Women's one day world కప్లో team India చారిత్రక విజయాన్ని సాధించింది.
Taste Daily. Taste the Daily.
అయితే team India ఈ విజయాన్ని సాధించింది అనే కంటే Jemimah Rodrigues జట్టుకు ఈ విజయాన్ని సాధించి పెట్టింది అంటే కరెక్ట్గా ఉంటుందేమో. ఎందుకంటే team India ఫైనల్ చేరాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన do or die మ్యాచ్లో ఇప్పటి వరకు women's one day world cup చరిత్రలో సెమీఫైనల్లో ఒక్కసారి మాత్రమే ఓడిపోయిన ఆసీస్ మీద అద్భుతమైన సెంచరీ బాది టీమిండియాని ఫైనల్ చేర్చింది జెమీమా. అసలు ఆసీస్తో సెమీఫైనల్ మ్యాచ్ అనగానే team India ఫ్యాన్స్ దాదాపు ఆశలు వదిలేసుకున్నారు. మరి గ్రూప్ స్టేజ్లో వాళ్ళ చేతిలో మన జట్టు ఓడిన విధానం అలా ఉంది. మూడు వందల ముప్పై రన్స్ చేసి కూడా ఆసీస్ చేతిలో ఓడిపోయాం మనం. అలాంటి బలమైన ఆసీస్ జట్టుతో సెమీస్ లాంటి do or die మ్యాచ్లో ఆడబోతుండడం, అందులోనూ వన్డే వరల్డ్ కప్ చరిత్రలో ఇప్పటి వరకు ఒకే ఒక్కసారి ఓడిన ఆసీస్తో ఈ మ్యాచ్ జరుగుతుండడం, అన్నిటికంటే మించి team India బౌలింగ్ వీక్గా ఉండడం, ఇవన్నీ చూసి india గెలుస్తుందని ఎవ్వరూ అనుకోలేదు. కానీ ఎక్కడో చిన్న ఆశ, ఆ ఆశతోనే మ్యాచ్ స్టార్టింగ్ నుంచి ఫ్యాన్స్ టీవీలకి అతుక్కుపోయారు, స్టేడియంలోకి క్యూ కట్టారు. కానీ అనుకున్నదే జరిగింది. ఇండియన్ బౌలింగ్ని ఊచకోత కోసిన ఆసీస్ బ్యాటర్లు ఏకంగా మూడు వందల ముప్పై ఎనిమిది రన్స్ చేశారు. ఈ స్కోర్ చూడగానే ఇక india గెలవడం కష్టమే అనుకున్నారంతా. సరిగ్గా అదే టైంలో టోర్నీ మొత్తం అద్భుతంగా ఆడిన స్మృతి ఇరవై నాలుగు రన్స్కే అవుట్ అయిపోయింది. ఇక ఇండియాకి ఓటమి తప్పదు, ఇక్కడి వరకు రాసి పెట్టుందని అనుకున్న ఫ్యాన్స్ స్టేడియం వదిలి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. ఇళ్లలో టీవీలు కూడా ఆఫ్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా టీమిండియాని గెలిపించే బాధ్యతని తన భుజాలపైకి ఎత్తుకుంది Jemimah Rodrigues. వన్ డౌన్లో క్రీజ్లోకి వచ్చిన జెమీమా స్టార్టింగ్ నుంచి చాలా జాగ్రత్తగా ఆడుతూ చెత్త బంతుల్ని బౌండరీలకు పంపుతూ ఇన్నింగ్స్ నడిపించింది. అయితే హాఫ్ సెంచరీ తర్వాత గేర్ మార్చడమే కాకుండా కెప్టెన్ హర్మన్తో కలిసి ఆసీస్ బౌలర్లపై ఎదురుదాడి స్టార్ట్ చేసింది. ఆమె మొదలెట్టిన అటాక్ team India గెలిచే వరకు ఆపలేదు. అయితే అప్పటి వరకు సూపర్ హీరోల ఫైటింగ్ ఇన్నింగ్స్ ఆడిన జెమీమా భారత్ గెలిచిన వెంటనే చిన్నపిల్లలా పిచ్చి మీదే పడి కన్నీళ్లు పెట్టుకుంది. మరి సెమీస్ లాంటి క్రూషియల్ మ్యాచ్లో ఆసీస్ లాంటి బలమైన జట్టును ఓడించి తన చేత్తో టీంకి విజయాన్ని అందించడం అంటే ఆ ఎమోషనే వేరే లెవెల్లో ఉంటుంది కదా. మరి ఫైనల్లో కూడా మన జెమీమా ఇదే స్టైల్లో ఇరగదీస్తే సఫారీలపై కూడా మనమే గెలిచే ఛాన్స్ ఉంది అండ్ విశ్వ విజేతగా నిలిచే ఛాన్స్ కూడా ఉంది.
Taste Daily. Taste the Daily.